సార్, ఇప్పుడు ఏపీలో అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరిస్తున్నారు ఈ నెల 20న. సో అది వైసీపీ పార్టీకి ప్లస్ అవుతుంది అనుకోవచ్చా?
అంబేద్కర్ గారి విగ్రహం వల్ల, అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకుని ఎవరికి ప్లస్ అవుతుందండి? అంబేద్కర్ విగ్రహం పెట్టినంటే అదొక ఆయనకు ఇచ్చే రెస్పెక్ట్. ఆ యొక్క విగ్రహం పెట్టడానికి కూడా మా పునాది వేసింది చంద్రబాబు నాయుడు గారే. ఈరోజు వైసీపీ వాళ్ళు అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తున్నాము, అంబేద్కర్ గారికి మేము ఇచ్చే గౌరవం అని చెప్పేసి అది భావిస్తలేరు. అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ని మేము విచ్చలవిడిగా వాడుకొని మా వ్యతిరేక పార్టీల మీద విచ్చలవిడిగా కేసులు మోపినామని చెప్పి ఆనందంతో సెలబ్రేట్ చేస్తున్నారు విధవలంతా. ఈరోజు ఎవడు మాట్లాడితే వాడి మీద atrocity case, SC ST atrocity case వేస్తున్నారు. ఎవరి మీద పడితే వాళ్ళ మీద, లోకేష్ గారి మీద వేశారు. అది ఏం సాక్ష్యాధారాలు లేకున్నా కానీ ప్రతి ఒక్కరి మీద, ఏ జిల్లా స్థాయి మండల స్థాయి నాయకుడు కూడా వైసీపీ పార్టీని వ్యతిరేకిస్తే వాడి మీద అట్రాసిటీ, వాళ్ళ కులం కనుక్కోవడం, అట్రాసిటీ యాక్ట్ వేయడం. ఎందుకంటే పోలీసులు కూడా తన సొంత సెక్యూరిటీ గార్డ్ లాగా, మన ఇంట్లో బయట పెంచుకునే కుక్కర్లాగా ఇప్పుడు వైసీపీకి పనిచేస్తున్నారు. దానికి అడ్వాంటేజ్ తీసుకొని అంబేద్కర్ గారు ప్రవేశపెట్టినటువంటి, అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారంగా వాళ్ళు ఏ విధంగా రాజ్యాంగాన్ని, ఈ యొక్క చట్టాన్ని దుర్వినియోగపరుస్తున్నారో ప్రజలు కూడా గమనిస్తున్నారు. రానున్న కాలం చాలా దూరం లేదు. ఒక 3 నెలల వ్యవధిలో ఏ చట్టాలతోటి ఏ రాజ్యాంగాన్ని ఎలా ఉల్లంఘించి తన అనుకూలంగా ఏ విధంగా దుర్వినియోగపరిచాడో ప్రతిదీ కూడా మేము దాన్ని ఒక ప్రజలకు జవాబుదారి ఇచ్చేటట్టు ప్రజల ముందు మేము కక్కించడం కంపల్సరీ, మేము కక్కిస్తాం కూడా.